Hi friends, welcome to my channel Kannodu Chinnodu. ఈరోజు మనం ఆవిరి వడియాలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. అందులోనూ రణపాల ఆకు వడియాలు. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని శుభ్రంగా కడిగి నైటే నానబెట్టి ఉంచుకోవాలండి. దీన్ని ఉదయాన్నే బాగా నాని ఉంటాయి ఈ బియ్యం. దీన్ని శుభ్రంగా కడిగి మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా బాగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా రుబ్బుకోవాలండి. పిండి ఈ విధంగా మెత్తగా ఉండాలి. తర్వాత కొన్ని రణపాల ఆకులను తీసుకొని శుభ్రంగా కడిగి వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి మెత్తటి పేస్ట్ లాగా. చూడండి, దీంట్లోనే కొంచెం పిండి కూడా వేసి మెత్తగా పేస్ట్లా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్, జీలకర్ర, అలాగే తెల్ల నువ్వులు వేసుకొని బాగా కలబెట్టుకోవాలండి. పిండి కనుక గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. పిండి బాగా పలుచగా ఉండాలండి. మనం దోశ వేసుకుంటాం కదా, దానిలాగా ఉండాలి. అలాగే ఇంకో సగం పిండి పక్కన ఇంకో బౌల్లో తీసి పెట్టుకున్నాను. ఇందులో కూడా తగినంత సాల్ట్, నువ్వులు, జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. నేనైతే కారం వేయట్లేదండి, మీకు కావాల్సి ఉంటే కారం కూడా వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి కూడా మిక్సీకి వేసుకొని పేస్ట్లా చేసి వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం వడియాలు ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నెలో సగం వరకు నీళ్ళు పోసి పెట్టుకోవాలి. నేనైతే కుక్కర్ తీసుకున్నానండి. ఇందులో సగం వరకు వాటర్ పోసి పెట్టుకున్నాను. పైన ఇలాంటి జాలి గిన్నె ఒకటి పెట్టుకోవాలి. దానిపైన సరిపడా ఉండే మూత పెట్టుకోవాలండి. ఈ నీళ్ళు బాగా తెరలాలండి. ఈ విధంగా తెరిలిన తర్వాత చూడండి, ఇలాంటి చిన్న సైజు ప్లేట్లు తీసుకొని దాంట్లో వాటర్ తడిపి పెట్టుకోవాలండి చేత్తో. మనం వడియాలు పెట్టే ప్రతిసారి పిండిని కలుపుకుంటూ కొంచెం కొంచెంగా పిండి ప్లేట్లో వేసుకొని రౌండ్గా అనుకొని ఇది గిన్నెలో పెట్టుకోవాలండి. పైన వడగిన్నె పైన పెట్టుకొని పైన మూత పెట్టుకోవాలి. ఇవి చాలా త్వరగా వచ్చేస్తాయండి వడియాలు. ఇది ఉడికేలోపు మనం ఇంకో ప్లేట్లో కూడా ఇదే విధంగా పిండి వేసి రెడీ చేసి పెట్టుకుందాము. ప్రతిసారి ప్లేట్ తడిపి పెట్టుకోవాలండి నీళ్ళతో. ప్రతిసారి పిండిని కూడా కలిపి వేసుకోవాలి, అప్పుడే వడియాలు చాలా బాగా వస్తాయి. చూడండి, అప్పుడే వచ్చేసింది, ఉడికిపోయిందండి. ఇలాగే వడియాలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాంటి టూత్ పిక్ ఒకటి తీసుకొని దాన్ని తడుపుకొని ఈ వడియానికి రౌండ్గా ఇలా గీత పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత దాన్ని కొంచెం లేపితే మొత్తం వచ్చేస్తుందండి, చాలా ఈజీగా వచ్చేసిద్ది. చూడండి, చాలా బాగా వచ్చింది. ఇదే విధంగా వడియాలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం రణపాల ఆకు వడియాలు కూడా చేసుకుందామండి. ఇదే విధంగా ప్లేట్ని నీళ్ళతో తడిపి పెట్టుకొని పిండిని కొంచెం వేసుకొని వెడల్పుగా అనుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో వడియాల్ని ప్రిపేర్ చేసుకోవాలండి. రణపాలాకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది నూట యాభై రకాల జబ్బులను తగ్గిస్తుంది. కిడ్నీలో రాళ్ళు, గాల్ బ్లాడర్లో స్టోన్స్, గ్యాస్ ట్రబులు, బీపీ, షుగరు లాంటి ఎన్నో రకాల జబ్బులను తగ్గిస్తుందండి. మన రణపాలాకుతో పప్పు, పచ్చళ్ళు, అలాగే కషాయం ఇట్లా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చండి రణపాలాకుతో. ఇది ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అలాగే మనం కూరల్లో, ఉప్మాల్లో కూడా కరివేపాకులాగా సన్న సన్న ముక్కలు కోసి కూడా ఈ రణపాలాకుని వాడుకోవచ్చండి. ఈ వడియాలంతా నీడలోనే ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవచ్చు. ఎండతో ఎండే పనే లేదండి. పిండి ఈ విధంగా పూర్తిగా ఉడికిన తర్వాతే తీయాలి. చూడండి, ఒక క్లాత్ వేసుకొని ఫ్యాన్ గాలి కింద మొత్తం ఒక్కొక్కటి ఇట్లా పరుచుకొని ఆరబెట్టేసుకోవచ్చు. ఒక రోజులోనే వడియాలన్నీ ఎండిపోతాయండి శుభ్రంగా. రెండో రోజు ఎండలో పెట్టేసుకుంటే గలగల ఉంటాయి. ఈ రణపాల ఆకాడు వడియాలు కొంచెం పుల్ల పుల్లగా ఉంటాయండి. చూడండి, ఈ విధంగా బాగా ఎండిపోవాలి. నేను ఒక రోజంతా ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసి రెండో రోజు ఎండలో పెట్టానండి. చూడండి ఎంత బాగా ఎండిపోయినాయో. ఇవి రణపాల ఆకు వడియాలండి. ముందు చూపించినవి ఉత్త బియ్య పిండేనండి.
ఇప్పుడు మనం వీటిని వేయించుకుందాము. ముందుగా ఒక బాండి పెట్టేసుకొని స్టవ్ వెలిగించి బాండి పెట్టి నూనె బాగా కాగనివ్వాలండి. దీంట్లో ఒక్కొక్కటి వేసి వేయించుకోవచ్చు. మనం ఇదే విధంగా ఏ ఆకుకూరలతో అయినా సేమ్ ప్రాసెస్లో వడియాలన్నీ పెట్టుకోవచ్చండి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, తోటకూర వేటితో అయినా పెట్టుకోవచ్చు. చూడండి, మన ఆవిరి వడియాలు, రణపాలాకు వడియాలు రెడీ అయిపోయినాయి.
Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్లో తెలియజేయండి అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.